భారత టెస్టు జట్టు కెప్టెన్ shubman గిల్ ఇంగ్లాండ్ పర్యటనలో అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. shubman గిల్ బ్యాట్ నుంచి రెండు టెస్ట్ మ్యాచ్ల్లోనూ పరుగులు వెల్లువెత్తాయి. లీడ్స్, ఎడ్జ్బాస్టన్ టెస్టుల్లో కలిపి shubman గిల్ ఐదు వందల ఎనభై ఐదు పరుగులు కొట్టాడు. ఇక వీటన్నిటినీ మించి shubman గిల్ ఒక పెద్ద వివాదంలో ఇప్పుడు చిక్కుకున్నాడు. రెండో టెస్ట్ నాలుగో రోజున shubman గిల్ చేసిన ఒక పెద్ద తప్పు వల్ల ఇప్పుడు భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు బీసీసీఐకు భారీ మూల్యం చెల్లించాల్సి రావచ్చనే టాక్ వినిపిస్తోంది క్రీడా నిపుణుల నుంచి. భారత్ రెండో ఇన్నింగ్స్ను డిక్లేర్ చేయడానికి shubman గిల్ క్రీజ్లోకి వచ్చినప్పుడు భారత captain Nike brand black colour vest ధరించి ఉన్నాడు. అయితే బీసీసీఐకి నైక్తో కాకుండా అడిడాస్ కంపెనీతో కాంట్రాక్ట్ ఉంది. ఈ కంపెనీ లోగోనే భారత ఆటగాళ్లు జెర్సీలపై కూడా ముద్రించి ఉంటుంది. బీసీసీఐ అడిడాస్ మధ్య ఈ కాంట్రాక్ట్ మార్చి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతుంది. ఈ జర్మన్ బ్రాండే భారత పురుషులు, మహిళలు, యూత్ జట్లకు అన్ని ఫార్మెట్ల కిట్లను తయారు చేస్తుంది. బీసీసీఐకి అడిడాస్ ఒక పెద్ద స్పాన్సర్ కంపెనీ. బీసీసీఐకి కోట్ల రూపాయల నష్టం ఇప్పుడు ఈ చర్యతో వస్తుందనే టాక్ నడుస్తోంది. బీసీసీఐకి స్పాన్సర్ కంపెనీ అడిడాస్ అయినప్పుడు జట్టు ఆటగాళ్లు ఈ కంపెనీ జెర్సీలు మాత్రమే ధరించాలి. ఈ నిబంధన కూడా ఖచ్చితంగా ఉంటుంది. కానీ shubman గిల్ ఈ నిబంధనలు ఉల్లంఘించాడు. రెండు వేల ఇరవై మూడులో అడిడాస్ బీసీసీఐ మధ్య రెండు వందల యాభై కోట్ల డీల్ కుదిరింది. ఇప్పుడు shubman గిల్ చేసిన తప్పుపై అడిడాస్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందనే దానిపై ఇంకా సమాచారం లేదు. ఒకవైపు అడిడాస్ ఈ డీల్ను రద్దు చేసుకుంటే బీసీసీఐకి దాదాపు కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుంది. అయితే డీల్ వల్ల స్పాన్సర్ కంపెనీ కూడా చాలా లాభం ఉంది. కాబట్టి కంపెనీ బీసీసీఐ shubman గిల్కు వార్నింగ్ ఇచ్చి వదిలేయవచ్చు. భారత టెస్టు జట్టు కెప్టెన్ shubman గిల్ ఇంగ్లాండ్ పర్యటనలో అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. shubman గిల్ బ్యాట్ నుంచి రెండు టెస్ట్ మ్యాచ్ల్లోనూ పరుగులు వెల్లువెత్తాయి. లీడ్స్, ఎడ్జ్బాస్టన్ టెస్టుల్లో కలిపి shubman గిల్ ఐదు వందల ఎనభై ఐదు పరుగులు కొట్టాడు. ఇక వీటన్నిటినీ మించి shubman గిల్ ఒక పెద్ద వివాదంలో ఇప్పుడు చిక్కుకున్నాడు. రెండో టెస్ట్ నాలుగో రోజున shubman గిల్ చేసిన ఒక పెద్ద తప్పు వల్ల ఇప్పుడు భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు బీసీసీఐకు భారీ మూల్యం చెల్లించాల్సి రావచ్చనే టాక్ వినిపిస్తోంది క్రీడా నిపుణుల నుంచి. భారత్ రెండో ఇన్నింగ్స్ను డిక్లేర్ చేయడానికి shubman గిల్ క్రీజ్లోకి వచ్చినప్పుడు భారత captain Nike brand black colour vest ధరించి ఉన్నాడు. అయితే బీసీసీఐకి నైక్తో కాకుండా అడిడాస్ కంపెనీతో కాంట్రాక్ట్ ఉంది. ఈ కంపెనీ లోగోనే భారత ఆటగాళ్లు జెర్సీలపై కూడా ముద్రించి ఉంటుంది. బీసీసీఐ అడిడాస్ మధ్య ఈ కాంట్రాక్ట్ మార్చి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతుంది. ఈ జర్మన్ బ్రాండే భారత పురుషులు, మహిళలు, యూత్ జట్లకు అన్ని ఫార్మెట్ల కిట్లను తయారు చేస్తుంది. బీసీసీఐకి అడిడాస్ ఒక పెద్ద స్పాన్సర్ కంపెనీ. బీసీసీఐకి కోట్ల రూపాయల నష్టం ఇప్పుడు ఈ చర్యతో వస్తుందనే టాక్ నడుస్తోంది. బీసీసీఐకి స్పాన్సర్ కంపెనీ అడిడాస్ అయినప్పుడు జట్టు ఆటగాళ్లు ఈ కంపెనీ జెర్సీలు మాత్రమే ధరించాలి. ఈ నిబంధన కూడా ఖచ్చితంగా ఉంటుంది. కానీ shubman గిల్ ఈ నిబంధనలు ఉల్లంఘించాడు. రెండు వేల ఇరవై మూడులో అడిడాస్ బీసీసీఐ మధ్య రెండు వందల యాభై కోట్ల డీల్ కుదిరింది. ఇప్పుడు shubman గిల్ చేసిన తప్పుపై అడిడాస్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందనే దానిపై ఇంకా సమాచారం లేదు. ఒకవైపు అడిడాస్ ఈ డీల్ను రద్దు చేసుకుంటే బీసీసీఐకి దాదాపు కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుంది. అయితే డీల్ వల్ల స్పాన్సర్ కంపెనీ కూడా చాలా లాభం ఉంది. కాబట్టి కంపెనీ బీసీసీఐ shubman గిల్కు వార్నింగ్ ఇచ్చి వదిలేయవచ్చు.